మా పాఠశాల 5వ తరగతి విద్యార్థులు పద్య రత్నాలు అనే పాఠ్యాంశంలో పద్యాలు, భావాలు, అదే రకంగా అభ్యాస కృత్యాలు ఏ రకంగా వివరించారో చూడండి. మరి ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయగలరు. మరి పాఠం చూసేద్దామా?
పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెతక పారు నేరును విజుడన్ చప్పడిన యోరనుండుము చప్పడికున్నట్టు సరకము సుమతి. ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి పిచ్చేవాడు వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊర్లో ఉండు, అవి లేని ఊర్లో నివసించవద్దు.
ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్ముర నవయుగాల బాట నార్ల మాట. ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది.
చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని గీడు సేయరాదు, పొసగు మేలు చేసి పమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కిన వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష.
మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకలుండిరే నచ్చట మోసమండ్రు సుగుణాకర పెమ్మయ సింగధీమని. చొరవు లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు దయలేని చోట వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వాళ్లకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు.
నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు. సత్యమొకటి పాప సంహారము చేయు, కాళికాంబ హంస కాళికాంబ. నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాక్కు వలన జాతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి.
వరులేయవి యొనరించిన నరవర అప్రియము తన మనంబునకగున్ నరులకు నవి సేయకునికిన్ పరాయణము పరమ ధర్మ పథములకెల్లన్. ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనస్సుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మ మార్గాలలోనూ గొప్పది.
నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థతత్వ నిర్ణాయకము, నీతియే భూత ప్రీతియు, నీతియుతుండెప్పుడందు నియత పదంబున్. విద్యకు నీతియే ఆధారం. చతుర్విధ పురుషార్థ తత్వాన్ని నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. నీతిమంతుడైన వాడు ఎప్పుడూ తనకు తగిన స్థానాన్ని పొందుతాడు.
చదవని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత కలుగున్. చదవగ వలయును జనులకు చదివించెదార్యులొద్ద చదువుము తండ్రి. చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయనా, చదువుకో. తరువులతి రసఫల భారగురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమసంగు మేఘుడు ఉద్ధతులుగారు బుధులు సమృద్ధి చేత జగతి ఉపకర్తలకు ఇది సహజ గుణము. చెట్లు నిండుగా రసమున్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.
ఎడతెగక
విడివడకుండా లేదా తెగిపోకుండా.
ద్విజుడు చొప్పడిన పొసగా
బ్రాహ్మణుడు ఉన్నట్టి తగినట్లుగా.
చిక్కెనేని కీడు పరిణతి సంశయించు ప్రాభవం
దొరికితే. హాని. మార్పు. సందేహించు. గొప్పతనం.
తరువు గురుత
చెట్టు. గొప్పతనం లేదా బరువు.
నింగి
ఆకాశం.
వ్రేలుచు అమృతం
వేలాడుతూ. తీయని వాన నీరు.
కోవిదుడు
విద్వాంసుడు.
సమృద్ధి
ఎక్కువ కలిగి ఉండడం.
పెన్నిధి
గొప్పదైన నిధి.
ఉపకర్త
ఉపకారం చేసేవాడు ఇతరులు ఇష్టము కానిది మనస్సుకు అభిష్టం గొప్ప ధర్మము మాట
పరులు అప్రియము మనమునకు పరాయణము పరమధర్మము వాక్కు విజ్ఞుడు
తెలివి తక్కువ వాడు మంచి చెడు.
సత్ అసత్ ఆర్యులు.
పూజ్యులు.
కుచ్చితము.
కపటము.
మెండుగా.
ఎక్కువగా.
బుద్ధులు.
పండితులు.
ఉద్ధతులు గారు.
గర్వపడరు.
నియత.
నియమము గల.
నిర్ణాయకమున్.
నిర్ణయించేది.
మేఘం నీటితో నిండి ఉన్నప్పుడే వర్షిస్తుంది.
నింగి వ్రేలుచునమృతమొసంగు మేఘు.
మేలు చేసి పొమ్మనుటే పెద్ద శిక్ష.
పొసగ మేలు చేసి పొమ్మంటే చాలు.
విద్యకు పునాది నీతి.
నీతియే మూలము విద్యకు.
సత్యం పాపాలు తొలగిస్తుంది.
సత్యమొకటి పాప సంహారమును జేయు.
ప్రశ్నించడం వలనే సమాజంలో మన విలువ పెరుగుతుంది.
ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము. అడిగెదరడి కడు బడిజను నడిగిన దనుమగుల నుడవడిని నడియుడులు మెడబెడ చుడుముడి తడబడ నడిగిడు నడియడదు జడిమ నడుగిడు నరలను.
కీడు.
హాని.
పథం.
దారి.
ప్రాభవం.
గొప్పతనం.
నింగి.
ఆకాశం.
తరువు.
చెట్టు.
పెన్నిధి.
గొప్పదైన నిధి.
అప్రియం.
ఇష్టము కానిది.
వాక్కు.
మాట.
వేమన శతకం. వేమన.
సుమతీ శతకం.
బద్దెన. మహాభారతం. తిక్కన.
సుభాషిత రత్నాలు.
ఏనుగు లక్ష్మణ కవి.
కాళికాంబ శతకం.
వీరబ్రహ్మేంద్ర స్వామి.
పద్యం.
పద్యాలు.
నేరం.
నేరాలు.
శత్రువు.
శత్రువులు.
కవి.
కవులు.
ప్రశ్న.
ప్రశ్నలు.
బుద్ధుడు.
బుద్ధులు.
తరువు.
తరువులు.
ఫలము.
ఫలాలు.
మనం ప్రశ్నలు ఎందుకు వేస్తాం?
ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది.
ఒక గ్రామంలో ఎవరెవరు ఉండడం అవసరమని పద్యంలో చెప్పారు?
అవసరానికి అప్పిచ్చేవాడు, వైద్యుడు, ఎల్లప్పుడూ ప్రవహించే నది, మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు. ఉపకారం చేసేవారికి ఎలాంటి సహజ గుణాలు ఉంటాయి?
చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగిపోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసేవారికి ఇది సహజ లక్షణం.
శత్రువు విషయంలో మనం ఎలా ప్రవర్తించాలి?
చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కినా వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. దాని ఆధారంగా ఒక కథ. ఒక ఊరిలో రవి, రాజు అనే ఇద్దరు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. ఒకరోజు వాళ్ళిద్దరూ సైకిల్ తొక్కడానికి వెళ్ళారు. అప్పుడు రవి కింద పడిపోయాడు. వాడికి గాయం అయ్యింది. అప్పుడు రాజు వాడిని ఆసుపత్రికి తీసుకు వెళ్ళాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి మిత్రులు అయ్యారు. గొడవలు మానేశారు.
ఉపాధ్యాయుడు, నటుడు, గాయకుడు,
ఉపాధ్యాయుని, నటి, గాయకురాలు, కళాకారిణి, సైనికురాలు.
కళాకారుడు, సైనికుడు.
మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురు. ఆ మాటల చేత భూపతులు మన్నన చేసి ధనంబునిత్తురు. ఆ మాటల చేత మానినులు మన్నన చేసి మనంబులిత్తురు. ఆ మాటలు నేర్వకున్న మరి మానము పూనము కాదయేరికిన్.
మాట మంచిదైతే దేవతలు వరాలు ఇస్తారు. ఆ మాటలు రాజులకు నచ్చితే బహుమతులు ఇస్తారు. ఆ మాటలలోని మాధుర్యాన్ని స్త్రీలు ఇష్టపడతారు. ఆ మాటలు సరిలేనప్పుడు ఎవరికైనా గౌరవం పోతుంది.